Megastar Chiranjeevi remuneration మారింది, సెన్సేషన్ అవుతోంది. రోజుకు కోటితో చిరు షాక్ ఇస్తుంటే అన్నయ్య బాటలో తమ్ముడు పవన్ కళ్యాణ్ సింగిల్ డేకి కోటి తీసుకుంటున్నాడట. ఎన్టీఆర్, ram charan ఈ విషయంలో మరో స్ట్రాటజీలో వెళితే రోజుకి కో అంటే రెండు కోట్లు అంటున్నాడు ప్రభాస్. సినిమాకు యాభై కోట్లు తీసుకోవటమే సెన్సేషన్ అంటే ఇప్పుడు ఆ పద్ధతి కూడా మారిపోయిందట. టాలీవుడ్ టాప్ స్టార్ ఒక్కరోజు కాల్ షీట్కి కో అంటే కోట్లే అంటున్నారు.
Power star Pawan Kalyan remuneration మొన్నటి వరకు యాభై కోట్లు, అరవై కోట్లు లేదంటే డెబ్బై కోట్లంటూ ప్రచారం జరిగింది. అదే ఆ మధ్య సెన్సేషన్ అయింది. కానీ ఇప్పుడు లెక్కలు మారాయి. సినిమా రెమ్యునరేషన్ కాదు, సింగిల్ కాల్ షీట్ కి పారితోషికం ఎంతో తెలిస్తే ఎవరైనా షాక్ అవ్వాల్సిందే అంటున్నారు. భీమ్లా నాయక్ కి యాభై రోజుల కాల్ షీట్స్ ఇచ్చిన పవన్ కళ్యాణ్ ఆ ప్రాజెక్టుకి యాభై కోట్ల రెమ్యునరేషన్ గా తీసుకుంటున్నాడట. ఇక హరీష్ శంకర్ మేకింగ్ లో చేయనున్న భవదీయుడు భగత్ సింగ్ కి అరవై ఐదు రోజుల కాల్ షీట్స్ ఇచ్చిన పవన్ అందుకుగాను అరవై ఐదు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడట. అంటే పర్ డే కోటి తీసుకుంటున్నట్టే. అలానే ఇప్పుడు హరిహర వీరమల్లు మూవీకి ఎనభై రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడని, అందులో సగం షూటింగ్ పూర్తయింది కాబట్టి మిగతా నలభై రోజుల షూటింగ్ తర్వాత ఎనభై కోట్ల పారితోషికం పవర్ స్టార్ అందుకోబోతున్నాడంటున్నారు. మెగాస్టార్ చిరంజీవి సినిమా ఏదైనా అరవై రోజుల్లో పూర్తి చేయాలనుకుంటాడట. ఆచార్య షూటింగ్ డిలే అవటం కరోనా బ్రేక్లే కారణమా అంటున్నారు. ఏదేమైనా ప్రజెంట్ అరవై రోజుల కాల్ షీట్స్ కి అరవై కోట్లు తీసుకుంటున్నాడట. అంటే రోజుకు కోటి అన్నమాటే. Vedalam Telugu remake, Bhola Shankar Lucifer Telugu remake, God Father కి అరవై రోజుల చొప్పున కాల్ షీట్స్ ఇచ్చిన చిరు ఈ రెండు ప్రాజెక్టులతో నూట ఇరవై కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడట. ఇక బాబీ మేకింగ్ లో చేస్తున్న వాల్తేరు వీర్రాజుకి ఏకంగా ఎనభై రోజుల కాల్ షీట్స్ ఇచ్చిన చిరు ఎనభై కోట్లు తీసుకుంటున్నాడట. సో మూడు సినిమాలకు రెండు వందల కోట్లు చిరుకు దక్కనున్నాయనే చర్చ సినీ సర్కిల్స్ లో పెరిగింది. సినిమా అన్నాక హీరో ఎనభై నుంచి తొంభై రోజుల కాల్ షీట్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ లెక్క ప్రకారం ఇమేజ్ మార్కెట్ ని బట్టి రెమ్యునరేషన్ ఉంటుంది. అలా యాభై నుంచి తొంభై కోట్లు తీసుకునే రేంజ్ కి టాలీవుడ్ టాప్ స్టార్స్ రీచ్ అయ్యారు. ఇప్పుడు రోజుకు కోటి పారితోషికం తీసుకునేంతగా డిమాండ్ పెరిగింది. ప్రభాస్ అయితే ఏకంగా సింగిల్ కాల్ షీట్ కి రెండు కోట్లు తీసుకుంటున్నాడు అనే ప్రచారం పెరిగింది. ఆదిపురుష్ మూవీని అరవై రోజుల్లో పూర్తి చేసిన ప్రభాస్ అందుకుగాను పారితోషికంగా ఇరవై కోట్లు సొంతం చేసుకున్నాడట. రాధేశ్యామ్ హోమ్ బ్యానర్ లాంటిది అవటంతో వాటాతో సరిపెట్టుకున్నాడట. ఆదిపురుష్ షూటింగ్ పూర్తవటంతో ప్రభాస్ సలార్ మీద ఫోకస్ పెంచాడు. సలార్కి మూడు నెలల టైం ఇచ్చిన ప్రభాస్ అందుకుగాను నూట ఎనభై కోట్లు రెమ్యునరేషన్ గా అందుకోబోతున్నాడట. ఇలా చూస్తే బాలీవుడ్ ఖాన్లు, కపూర్లు అవాక్కయ్యే రేంజ్ లో ప్రభాసే కాదు, టాలీవుడ్ స్టార్స్ రెమ్యునరేషన్ షాక్ ఇస్తున్నట్టే అంటున్నారు. టాప్ హీరోలే కాదు, మీడియం రేంజ్ స్టార్స్ కూడా లెక్కలు మార్చారు. సినిమాకు మినిమం తొంభై రోజుల కాల్ షీట్స్ అనే లెక్కల నుంచి బయటకు వస్తున్నారు. రవితేజ ఇప్పుడు సుధీర్ వర్మ మేకింగ్ లో చేసే సినిమాకు ముప్పై రోజుల కాల్ షీట్సే ఇచ్చాడట. అంటే ముప్పై రోజుల్లో షూటింగ్ పూర్తవ్వాల్సిందే. అందుకుగాను పద్దెనిమిది కోట్ల పారితోషికం తీసుకుంటున్నాడట.
అంటే ఎంత లేదన్నా రోజుకు అరవై లక్షలు రెమ్యునరేషన్ గా సొంతమైనట్టే. నేచురల్ స్టార్ నాని సినిమాకు మూడు నెలలు, ప్రతి ఏడాది మూడు సినిమాల ఫార్ములాను ఫాలో అవుతున్నాడు. ఆ లెక్కన తొంభై రోజులకు పద్దెనిమిది కోట్లు తీసుకుంటున్నాడట. ఇప్పుడు సినిమాకు అరవై రోజులు మాత్రమే కాల్ షీట్స్ ఇస్తున్నాడని, సింగిల్ డే కాల్ షీట్ డెబ్బై లక్షలని ప్రచారం జరుగుతోంది. టాలీవుడ్ స్టార్స్ రెమ్యునరేషన్ అంటే ఇప్పుడు కో అంటే కోట్లు, అది సినిమాకు కాదు సింగిల్ కాల్ షీట్కే అనేస్తున్నారు. ట్రిపుల్ ఆర్తో దాడికి రెడీ అయిన ఎన్టీఆర్, ram charan కూడా తమ పారితోషికం విధానం మార్చేశారట. గతంలో సినిమా అంటే తొంభై రోజులు ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు పారితోషికాలు. కానీ ఇప్పుడు సింగిల్ డేనే తొంభై లక్షలు తీసుకుంటున్నారట. శంకర్ మేకింగ్ లో చేసే సినిమాకు తొంభై ఐదు రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడట చెర్రీ. అందుకుగాను రోజుకు తొంభై లక్షల చొప్పున టోటల్ మూవీకి ఎనభై కోట్ల యాభై లక్షలు పారితోషికంగా పొందుతున్నాడట. కొరటాల మూవీకి అరవై రోజుల కాల్ షీట్స్ ఇచ్చిన తారక్ ఆ సినిమాకు యాభై నాలుగు కోట్లు రెమ్యునరేషన్ గా పొందుతున్నాడట.